తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని శతక పద్యాలను ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే దాశరథి శతక పద్యాలు. చరణము సోకినట్టి శిల జవ్వని రూపగుటొక వింత, సుస్థిరముగ నీటిపై గిరులు తేలినదొకటి వింత, కాని మీ స్మరణదనర్చు మానవులు సద్గతి చెందినదెంత వింత, ఈ ధరను ధరాత్మజారమణ దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామా, మీ పాదములకు సోకిన రాయి యవ్వన స్త్రీగా రూపుదాల్చుట ఆశ్చర్యకరమైన విషయము. సముద్రమునకు వారధి కట్టునప్పుడు కొండలు సముద్రంలో తేలుట మరింత ఆశ్చర్యకరమైన విషయము. వీటన్నింటికన్నను ఆశ్చర్యకరమైన విషయము భూమిపై మీ నామస్మరణ చేసిన మానవులకు మోక్షము లభించుడే కదా అంటూ భక్త రామదాసు శ్రీరామచంద్రుని స్తుతిస్తున్నాడు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. దైవము తల్లితండ్రి తగుదాత గురుండు సఖుండు నిన్నెకా భావన చేయుచున్న తరి పాపములెల్ల మనోవికార దుర్భావితు చేయుచున్నవి, కృపామతివై నను కావు మీ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసముద్రుడైన రామా, నీవు లోకులకు పరమ పవిత్రమైన రూపము కలవాడవు. నిన్నే నేను తల్లిగా, తండ్రిగా, దైవముగా, దాతగా, గురువుగా, స్నేహితునిగా భావించుచుంటిని. ఇట్లు సమస్తము నీవని భావించు సమయమున నా పాపముల వలన పుట్టిన మనోవికారములు చెడు భావనలు కలుగుచేయుచున్నవి. దయాబుద్ధి కలవో రామా, అట్టి చెడు భావనలు కలగకుండా నీవు నన్ను కాపాడుము అంటూ రామదాసు ఈ పద్యంలో శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాడు. తర్వాత పద్యాన్ని చదువుకుందాం. ఇరువది యొక్క మారు ధరణీసుల నెల్లవధించి తత్కళేబర రుధిర ప్రవాహమున పైతృక దర్పణముప్పజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడ భార్గవరామమూర్తివై ధరణి నొసంగితీవే కదా దాశరథి కరుణాపయోనిధి.
ఓ కరుణాసాగరుడవైన రామా, నీవు భృగువంశమున జన్మించి పరశురాముడవై తండ్రిని చంపిన కార్తవీర్యార్జునునిపై గల కోపముతో భూమి మీద గల రాజులనందరినీ ఇరువది యొక్క మారులు సంహరించితివి. వారల శరీరముల నుండి ప్రవహించు రక్తపు ధారలతో పితృదేవతలకు తర్పణాలను ఇచ్చితివి. అట్లు జయించిన భూమినంతటినీ బ్రాహ్మణ శ్రేష్ఠులు సంతోషమును పొందునట్లుగా వారలకు దానము చేసితివి కదా, అట్లే నన్ను దయతో కాపాడుము అంటున్నాడు శ్రీరామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. దురమున తాటకందునిమి ధూర్జటి విల్దును మాడి సీతనున్ పరిణయమంది తండ్రి పనుపన్ ఘనకాన భూమికేగి దుస్తర పటు చండకాండ కులిసాహతి రావణ కుంభకర్ణ భూధరముల గూల్చితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణా సముద్రుడవైన రామా, నీవు దశరథుని కుమారుడవై శ్రీరామునిగా అవతారమునెత్తితివి. యుద్ధమున తాటకిని సంహరించితివి. శివధనస్సును విరిచి సీతను పెండ్లాడితివి. తండ్రి ఆజ్ఞ ప్రకారము అడవులకు వెళ్ళి అడ్డగింపశక్యము కాని గొప్పదైన వాడి అయిన బాణమనడి వజ్రాయుధము చేత రావణ కుంభకర్ణుల నుండి పర్వతముల వంటి రాక్షసులను నేలకూలునట్లు చేసితివి. నన్నును దయతో కాపాడుము అంటున్నాడు భక్తరామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. అనుపమ యాదవాన్వయ సుధాబ్ది సుధానిధి కృష్ణమూర్తిని కనుజుడుగా జనించి కుజనావళి నెల్ల నడంచి రోహిణీ తనయుడనంగ బాహుబల దర్పమునన్ బలరామమూర్తివై తనరిన వేల్పు వీవె కదా దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణా సముద్రుడవైన రామా, యదువంశ కులాంబుధి సోముడగు శ్రీకృష్ణుడు తమ్ముడు కాగా దుష్టులను అణచివైచి రోహిణీ తనయుడవై బాహుబల దర్పములతో బలరాముడవై వర్ధిల్లినది నీవే కదా అంటున్నాడు భక్తరామదాసు ఈ పద్యంలో. ఈ విధంగా మరికొన్ని పద్యాలను మనం నేర్చుకోవాలంటే నా వీడియోలను ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. స్వస్తి.